మీ కష్టానికి డబ్బు, మీ నష్టానికి డబ్బు, మీ సుఖానికి డబ్బు, మీ దుఃఖానికి డబ్బు. మీరు ఒక్కసారి ఆలోచించండి, 200 సార్లు ఆలోచించండి, 1000 సార్లు ఆలోచించండి. డబ్బును మించిన స్నేహితుడు ఈ ప్రపంచంలో లేడు. ఈ విషయం నేను చెప్తున్నందుకు మీరు తప్పుగా అనుకున్న మంచిదే, ఇంకేమనుకున్న మంచిదే, నిజం చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. డబ్బు ఇచ్చే ధైర్యము ఈ ప్రపంచంలో ఎవ్వరు ఇవ్వలేరు. అది ఇచ్చే నమ్మకం ఎవరు ఇవ్వలేరు. ఒక తండ్రి మిమ్మల్ని తిడుతున్నాడు, ఒక తల్లి మిమ్మల్ని తిడుతున్నారు, బాధ్యతగా లేవంటే నువ్వు డబ్బు సంపాదించితేనే నీకు బాధ్యత ఉందనుకుంటారు. నీకు డబ్బు సంపాదించడం తెలిసినప్పుడే నిన్ను మీద నమ్మకం చూపిస్తారు. పెద్ద మనిషి చెప్పినట్టు మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే. ఇది 100కి 100% నిజము. కాబట్టి వీలైనంత డబ్బు సంపాదించండి. మనం దోస్తు మీరు దోస్తు వాడుకోవచ్చు, ఇంకేముంటుంది వాడుకోవచ్చు అనుకోవచ్చు, కానీ ఎండ్ ఆఫ్ the day మనకు మనీ అవసరం వచ్చినప్పుడు గుర్తుపెట్టుకోండి, మనకు మనీ అవసరం వచ్చినప్పుడు మన చుట్టుపక్కల మనకి ఎవరు కనపడరు. నీతో తాగడానికి ఎక్కడ దూరం వస్తాడు, కానీ నీకు అవసరం వచ్చినప్పుడు ఒక రూపాయి ఇవ్వడానికి ఎవరు రారు. అర్థమైందా? సో కాబట్టి డబ్బును మించిన స్నేహితులు లేడు. కాబట్టి డబ్బుతో స్నేహం చేయండి, డబ్బును సంపాదించండి, ఎంత వీలైతే అంత పోగు చేసుకో. అప్పుడు దానివల్ల వచ్చే ధైర్యం కానీ దానివల్ల వచ్చే నమ్మకం కానీ ఇప్పుడు ఎవరు ఇవ్వలేరు. ఎవరు ఇచ్చినా కూడా దాంతో సమానంగా కాదు. కాబట్టి డబ్బు వీలైనంత సంపాదించండి, డబ్బుని స్నేహితుడిగా మార్చుకోండి, డబ్బు వెంటనే పడండి. గుర్తుపెట్టుకోండి, డబ్బు ఉంటేనే మీరు హ్యాపీగా బతకగలుగుతారు.